Hi friends, welcome to our channel. ఈ రోజు మనం dhanish electronics అని కోటిలో ఉన్న ఒక షాప్కి అయితే వచ్చేసాం. వినాయక చవితి ఇంకా ఇండిపెండెన్స్ డే సందర్భంగా భారీ ఆఫర్స్ అయితే ఇస్తున్నారు. సో ఆఫర్స్ ఏంటో చూసేద్దాం ఒకసారి.
నమస్తే అన్న.
hi
అన్న, మీ దగ్గర ఆ, చాలా తక్కువలో మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయంట. సో మీ పేరు dhanish electronics కూడా చాలా పేరు విన్నాం. సో ఏమున్నాయన్న ఆఫర్స్? అంటే ఫ్రిడ్జ్ల మీద, స్పీకర్స్ మీద, టీవీల మీద ఏమైనా ఆఫర్స్ ఉన్నాయా అన్న?
అన్న, నీకు ఆఫర్ కావాలైతే చాలా ఆఫర్ తక్కువ రేట్లో fridges, T V, washing machine, home theatre మొత్తం దొరుకుతుంది ఇక్కడ. Dhanish electronics, Koti main road, opposite to S V M Grand Hotel, completely three floor showroom ఉంటుంది. నా దగ్గర స్టార్టింగ్ tv అయితే నాలుగు వేల ఐదు వందలు tv ఉంటుంది. ట్వంటీ ఫోర్ ఇంచెస్ tv ఉంటుంది. ఇది మనకు యూట్యూబ్, ఇది యూఎస్బి పెట్టుకోవచ్చు, పెన్ డ్రైవ్ పెట్టుకోవచ్చు, డిష్ tv పెట్టుకోవచ్చు. ఓన్లీ ఫోర్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్లో ఉంటుంది. నెక్స్ట్ మోడల్ అయితే థర్టీ టూ స్మార్ట్ మోడల్ ఉంటుంది. ఆండ్రాయిడ్ tv ఉంటుంది, యూట్యూబ్, వైఫై, ఫోన్ కనెక్ట్ మొత్తం ఆండ్రాయిడ్ tv ఉంటుంది, స్మార్ట్ tv ఉంటుంది. మనకు ఓన్లీ ఏడు వేల ఐదు వందలు, ఏడు వేల ఐదు వందలు టీవీలు. దీని పాటు మనకు స్పెషల్ dhanish ఎలక్ట్రానిక్ కస్టమర్ కోసం ఫైవ్ ఐటమ్స్ కూడా ఫ్రీ వస్తుంది. Wall stand, setup box stand, H D M I cable, U S B cable, stabilizer. Thirty two తీసుకుంటే ఫైవ్ ఐటమ్స్ ఫ్రీ వస్తుంది మనకు. నెక్స్ట్ మోడల్ అయితే చాలా trending forty three smart Android T V ఉంటుంది. ఇది అయితే మనకు ఓన్లీ లెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్లో ఉంది. లెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్, పదకొండు వేల ఐదు వందలకి ఉంది. ఇది tv లేవు అండ్ ఆండ్రాయిడ్ tv ఉంటుంది, యూట్యూబ్, వైఫై, ఫోన్ కనెక్ట్ మొత్తం ఉంటుంది. ఫోర్ ఇయర్స్ వారంటీ ఉంటుంది. దీని పాటు స్పెషల్ అయితే ఇది ఐదు ఐటమ్ అయితే wall stand, setup box stand, H D M I cable, U S B cable, stabilizer. Next అయితే స్పెషల్ ఆఫర్ అయితే dhanish ఎలక్ట్రానిక్ కస్టమర్ కి ఇది హోమ్ థియేటర్ డీజే బాక్స్ కూడా ఫ్రీ ఇస్తా. సిక్స్ ఐటమ్స్ ఫ్రీ ఇస్తుంది మనకు, విత్ ఫోర్ ఇయర్స్ వారంటీ వస్తుంది, ఆండ్రాయిడ్ tv వస్తుంది. ఇది నెక్స్ట్ మోడల్ అయితే ఫార్టీ సిక్స్ మోడల్ tv ఉంటుంది మనకు. ఫార్టీ సిక్స్ అయితే మనకు ఇది థర్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ లో స్టార్టింగ్ ఉంటుంది. థర్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ లో టీవీలో దీని పాటు మనకు సేమ్ సెవెన్ ఐటమ్స్ ఫ్రీ ఉంటుంది. నెక్స్ట్ ఫిఫ్టీ ఫైవ్ మోడల్ కూడా అవైలబుల్ ఉంటుంది. ఇది అయితే మనకు ట్వంటీ త్రీ థౌసండ్ లో స్టార్టింగ్ ఉంటుంది. దీని పాటు కూడా సెవెన్ సిక్స్ ఐటమ్స్ ఫ్రీ వస్తుంది అండ్ ఫోర్ ఇయర్స్ వారంటీ వస్తుంది. నెక్స్ట్ పెద్ద సైజ్ అయితే నా దగ్గర సిక్స్టీ అరవై అరవై మోడల్ కూడా అవైలబుల్ అవైలబుల్ ఉంటుంది. ఇది అయితే ఓన్లీ ట్వంటీ ఎయిట్ థౌసండ్ లో స్టార్టింగ్ ఉంటుంది. ట్వంటీ ఎయిట్ థౌసండ్ లో Android T V, smart T V with six items free ఉంది. అండ్ టీవీస్ లో నా దగ్గర చాలా వెరైటీస్ ఉంటుంది. ఒక ఒక సైజ్ లో ఫైవ్ సిక్స్ మోడల్ ఉంటది. ఒకసారి విజిట్ చేయండి dhanish electronics. నా దగ్గర స్టార్టింగ్ హోమ్ థియేటర్ ఎప్పుడు గణేష్ కోసం చాలా వెరైటీస్ వచ్చింది. గణేష్ ఫెస్టివల్ కోసం, న్యూ ఇయర్ ఫెస్టివల్ కోసం వచ్చింది. ఇది అయితే ఇది ఆఫర్ అయితే టిల్ డిసెంబర్ దాకా ఉంది ఆఫర్. ఇది స్టార్టింగ్ స్పీకర్ నా దగ్గర అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ లో ట్రాలీ స్పీకర్స్ అవైలబుల్ ఉంటుంది. ఫిఫ్టీన్ హండ్రెడ్స్ లేక మనకు ఫిఫ్టీ థౌసండ్ దాకా వెరైటీస్ ఉంటుంది హోమ్ థియేటర్ లో, ట్రాలీ స్పీకర్ లో, డీజే స్పీకర్ ఫర్ గణేష్ వినాయక్ చవితి కోసం హెవీ హెవీ మోడల్ ఉంది. Tower speakers, sound bars, everything is there. Just do visit Dhanish Electronics, Koti main road, opposite to S V M Grand Hotel. నీకు తక్కువ రేట్లో మంచి ఐటమ్ దొరుకుతుంది. Home theatre, especially home theatre టీవీస్ అండ్ వాషింగ్ మెషిన్ లో చాలా తక్కువ రేట్ లో ఉంటది ఇక్కడ dhanish electronics లో. వాషింగ్ మెషిన్ కూడా స్టార్టింగ్ ప్రైస్ నా దగ్గర నాలుగు వేల ఐదు వందల్లో ఉంది. నాలుగు వేల ఐదు వందల వాషింగ్ మెషిన్ స్టార్టింగ్ ఉంటుంది. నీకు రేంజ్ ఉంది ట్వంటీ థౌసండ్ దాకా, ట్వంటీ ఫైవ్ థౌసండ్ దాకా అవైలబుల్ ఉంది వాషింగ్ మెషిన్ లో కూడా. ఫ్రిజెస్ కూడా స్టార్టింగ్ ఉంటుంది. ఫ్రిజెస్ మనకు స్టార్టింగ్ పదివేలలో స్టార్టింగ్ ఉంటుంది. పదివేలతో మనకు ట్వంటీ ఫైవ్ థర్టీ థౌసండ్ దాకా ఫ్రిజెస్ కూడా అవైలబుల్ ఉంటుంది. సౌండ్ బార్ లో కూడా స్టార్టింగ్ మన దగ్గర త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ లో సౌండ్ బార్ కూడా అవైలబుల్ ఉంటుంది. సౌండ్ బార్ సౌండ్ బార్ ఇది లేటెస్ట్ చాలా trending మోడల్. ఇంట్లోకి కావాలి అయితే ఇది starting three thousand five hundred మన దగ్గర ట్వంటీ ఫైవ్ థర్టీ థౌసండ్ దగ్గర సౌండ్ బార్ వెరైటీస్ ఉంటుంది. డీజే స్పీకర్, ట్రాలీ స్పీకర్స్ మొత్తం వెరైటీ వచ్చింది అన్న. ఒకసారి విజిట్ చేయండి dhanish electronics, Koti main road opposite to S V M Grand Hotel. And ఇది స్పెషల్ కస్టమర్ కు ఆఫర్ కూడా ఇస్తా. చాలా ఇది షాప్ ఆఫర్ కోసం famous ఉంది. ఇది వారంటీ కూడా ఉంది అండ్ ఆఫర్ చాలా ఆఫర్ తీసుకొస్తావు కస్టమర్ కోసం. అండ్ ఒక do visit guys. ఇది స్పెషల్ ఆఫర్ పెట్టిన, ఇది అన్నకి video లో పెట్టిన స్పెషల్ ఆఫర్ పెట్టిన, ఒకసారి విజిట్ చేయండి. అండ్ డిస్క్రిప్షన్ లో నంబర్ ఉంది, ఇది నంబర్ కి కాంటాక్ట్ కూడా చేయండి. నీకు లొకేషన్ డీటెయిల్స్ మొత్తం కావాలైతే పంపిస్తా. ఏదైనా డీటెయిల్స్ కావాలైతే డిస్క్రిప్షన్ లో నంబర్ ఉంది, ఇది నంబర్ కి కాంటాక్ట్ చేయండి.
Okay.
Do visit guys, thank you. మన దగ్గర ట్వంటీ ఫోర్ ఇంచెస్ లో తీసుకుంటే నా దగ్గర హండ్రెడ్ ఇంచెస్ కూడా అవైలబుల్ ఉంటుంది. ఇంత పెద్ద tv ఉంటుంది, seventy five inches T C L brand లో ఉంటుంది. మనకు ఓన్లీ సెవెంటీ ఫైవ్ థౌసండ్ లో ఉంది. సెవెంటీ ఫైవ్ థౌసండ్ లో సెవెంటీ ఫైవ్ ఇంచెస్ tv ఉంటుంది. చాలా చాలా మోడల్స్ ఉంటుంది. ఒకసారి do visit guys Dhanish electronics. ఇది మంచి ఆఫర్ పెట్టిన ఫర్ ఎస్పెషల్లీ తెలంగాణ ఆంధ్ర కస్టమర్ కోసం పెట్టిన ఇది ఆఫర్. తక్కువ రేట్లో T Vs, home theatres, fridges, washing machine మొత్తం పెట్టిన ఓన్లీ తక్కువ రేటెస్. The same TVs companies లో తీసుకుంటే లక్ష రూపాయలు, టూ లక్ష రూపాయలు ఉంది. నా దగ్గర only minimum under one lakh rupees T Vs మొత్తం అవైలబుల్ ఉంది. స్టార్టింగ్ నాలుగు వేల ఐదు వందలకే మన దగ్గర seventy five eighty five thousand దాకా tv అవైలబుల్ ఉంటుంది. ఒక్కసారి విజిట్ చేయండి, ప్లీజ్ విజిట్ చేయండి dhanish electronics, Koti main road opposite to S V M Grand Hotel. ఇది ఆఫర్ కావాలైతే కంపల్సరీ ఇది video video shoot video చూసి చెప్పు, video చూసి వచ్చిన అన్న మంచి ఆఫర్ ఇచ్చేసి హండ్రెడ్ పర్సెంట్ మంచి ఆఫర్ ఇచ్చేస్తా, టెన్షన్ తీసుకోవద్దు, మంచి రేట్లో ఇస్తా కంపల్సరీ. ఇది ఏదైనా T V, home theatre, washing machine ఏదైనా తీసుకుని నీకు వారంటీ కూడా మంచి వస్తుంది మనకు. అండ్ నా దగ్గర నెక్స్ట్ మోడల్ అయితే హోమ్ ప్రొజెక్టర్ కూడా అవైలబుల్ ఉంటుంది. ప్రొజెక్టర్ కూడా తీసుకొచ్చిన కస్టమర్ కోసం స్టార్టింగ్ త్రీ త్రీ థౌజండ్లో ప్రొజెక్టర్ స్టార్టింగ్ ఉంటుంది. ఇదిలో వెరైటీస్ ఉంటుంది మనకు ట్వంటీ ఫైవ్ థర్టీ థౌసండ్ దాకా ప్రొజెక్టర్ అవైలబుల్ ఉంటుంది. ఇది అడ్రస్ కావాలి అయితే కోటి మెయిన్ రోడ్లో ఎస్విఎం గ్రాండ్ హోటల్ ఉంది. S V M Grand Hotel opposite completely three floor showroom ఉంటుంది dhanish electronics. ఇది లొకేషన్ అర్థం లేవు అయితే ఇది నా డిస్క్రిప్షన్లో నంబర్ ఉంది, ఇది నంబర్కి కాంటాక్ట్ చేయండి. డైరెక్ట్ షాప్ లొకేషన్ షాప్ లొకేషన్ పంపిస్తాం మనకు.